నమస్తే, welcome to G News peoples voice స్వాగతం. నేను మీ శైలజ. ఇక కొన్ని అంశాలపై మనతో చర్చించడానికి మనతో ఉన్నారు G News peoples voice chief editor mister Rammohan గారు. Hello sir.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
Very happy madam.
ఎలా నడుస్తుంది అంటే ఫీల్డ్ వర్క్ సమ్ అంటే సొసైటీ అంతా చూస్తూ ఉన్నాం కదా, సో ఎలా ఉంది సార్ సొసైటీ?
మేము మీరే చెప్పాలి మేడం.
మేమంటే చెప్తాం సార్, బట్ మీ యొక్క పూర్తి అవగాహన ఉంటుంది కదా. సో అంటే ఇప్పుడు ప్రత్యేక అంశం తీసుకున్నట్లయితే కనుక మనం ఏంటంటే మహిళల గురించి మాట్లాడుకుందాము. సో మహిళల పట్ల ఎన్ని కొత్త చట్టాలు వస్తున్నప్పటికీ కూడా వారిపైన అఘాయిత్యాలు అయితే ఉంది, హత్యలు అయితే ఉంది, అవి జరుగుతూనే ఉన్నాయి. సో దీనికి కారణాలు ఏమంటారు?
దీనికి ప్రధాన కారణాలు మేడం, మొన్న రీసెంట్లీ ఒక ఈ వారంలోపే ఒక వారంలోపే తీసుకుంటే ఎల్బీ నగర్లో ఒక చిన్నారి పైన అత్యాచార ఘటన ఒకటి, ఉప్పల్ భగాయత్లో ఒక మహిళ మర్డర్ ఒకటి, అలాగే ఇప్పుడు జేఎస్ఆర్ అనేది ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో ఉద్యోగినిగా చేరినటువంటి ఒక మహిళ మీద అదే సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, అంటే సంస్థకి ఏం సంబంధించి ఉండదు అక్కడ ఉద్యోగులు వాళ్ళు, ఆ ఉద్యోగులు ఆ మహిళను సైట్ చూపిస్తామని తీసుకెళ్ళి గంట రెండు గంటల పాటు పరిసర ప్రాంతాలలోనే తిప్పి అత్యాచారం చేశారన్నట్టుగా మనం వార్తలు వింటున్నాం.
అవును, ఓకే,
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది ప్రధానంగా మనం ఆలోచించినప్పుడు ముఖ్యంగా ఇప్పుడు నిర్భయ చట్ నిర్భయ ఘటన జరిగి ఇప్పటికి సుమారుగా ఎనిమిది పది సంవత్సరాలు కావస్తున్న ఈ నిర్భయ చట్టం అంటే నిర్భయ అనేది ఒక అప్పుడున్న పరిస్థితిలో అప్పుడు తీవ్రమైన అత్యాచారం ఢిల్లీలో జరిగింది.
అవును
దానికి దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆందోళనలతో ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ ఇలాంటి అత్యాచారాలు ఫోక్సో చట్టాలు ఉన్నాయి. అంటే చిన్నారుల మీద అత్యాచారం చేసిన ఇతరాతి దానికి ఫోక్సో చట్టాలు ఉన్నాయి. మహిళల మీద అనేక వేధింపులు వస్తే ఆ చట్టాలు ఉన్నాయి. ఈ అత్యాచారాలు కానీ ఇవన్నీ అపహరణ కానీ ఇవన్నీ చట్టాలు ఉన్నాయి.
అవును.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని చట్టాల్లో కానీ పోలీసులు కానీ పకడ్బందీగానే వ్యవహరిస్తున్న సమాజంలో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒక్కొక్క ఘటనకి ఒక్కొక్క కారణం ఉంటుంది. ఇప్పుడు చిన్నారి మహిళ మీద, చిన్నారి పాప మీద ఎల్బీ నగర్లో చిన్నారి పాప మీద అత్యాచారం జరిగింది అంటే అది ఎంత అమానుషమైన విషయం అనేది మనం ఆలోచించాలి.
అవును నా
ఎందుకంటే ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి సమాజంలో రిపీటెడ్గా. ఒక నిర్భయ చట్టం సెంట్రల్ గవర్నమెంట్ చేసినంత మాత్రంలో ఈ చట్టాలు ఆగడం, ఈ కేసులు ఆగడం లేదు. ఎందుకు జరుగుతున్నది మన అది ఒకటి ఉప్పల్ మన ఉప్పల్ భగాయత్లో
ఒక
ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాల ద్వారా ట్రయాంగులర్ అంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు అతనే ఆ మహిళను హత్య చేశాడు.
ఓకే.
దానికి ఒక కథనం. మళ్ళా సహచర ఉద్యోగిని మీద ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో సహచర ఉద్యోగులే అత్యాచారం చేయడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ ఈ సమాజంలో ఇవన్నీ చూస్తున్నప్పుడు ప్రధాన కారణాలు ఏముంటాయి అంటే దీనికి సంబంధించి బలమైన చట్టాలు ఉన్నాయి.
హ్మ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పోలీసు యాంత్రాంగం కానీ ఈ ఈ మహిళల పట్ల మహిళా చట్టాల మీద పోలీసు యాంత్రాంగం కూడా చక్కగా పనిచేస్తుంది. She teams ఉన్నాయి. ఒక ఫోన్ కొట్టినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్స్ తీసుకుంటున్నారు.
అవును.
అంత యంత్రాంగంగా హై అలర్ట్ ఉంటారు మహిళల చట్టాల విషయంలో. ఇతర పోలీసులు ఇతర విషయాలు పక్కన పెట్టినా కూడా ఈ విషయంలో వాళ్ళు చాలా హై అలర్ట్గానే ఉన్నారు. మరోపక్క చట్టాలు కఠినంగానే ఉన్నాయి. అయినా కూడా ఈ ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు అట్లా. ఒకటి, యువతి యువకులు ఉద్యోగ వేటల్లో ఆలస్యం, మ్యారేజ్లు ఆలస్యం కావడం ఒకటి.
ఓకే.
రెండోది వచ్చేసి ఈ డ్రగ్స్, మందు.
ఓకే. అవును.
ఈ డ్రగ్స్ అంటే ముఖ్యంగా గాంజాకి కానీ ఇతర డ్రగ్స్కి కానీ లేదా మద్యానికి కానీ బానిసలైన వాళ్ళు, వాళ్ళకి ఏం అర్థం కానటువంటి ప వాళ్ళది ఒక కారణము. మరి యువత, ఈరోజు యువత చూసినా ఈ ఏజ్ ఎక్కువైన వాళ్ళు చూసినా ఫోర్న్ వీడియోస్ చూస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ వీడియోస్ చూసినప్పుడు మనం బ్రెయిన్లోకి ఏదైతే ఇన్పుట్ ఇస్తామో అవుట్పుట్ కూడా మనకి అదే వస్తుంది.
అవును.
మీరు దినమంతా ఫోన్ వీడియోలో చూసుకుంటూ కూర్చున్నారు, లేదా దినమంతా అవే ఆలోచనలు చేసుకుంటూ కూర్చుంటున్నారు. రొటేట్ ఇన్ your brain అదే జరుగుతుంటుంది.
అంటే చాలా వరకు మోడీ గవర్నమెంట్ ఈ ఫోన్ వీడియోస్ అనేది బ్యాన్ చేసేస్తుంది కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు ఫోన్ వీడియోస్ బ్యాన్ చేయడం అనేది అది కాదు.
ఓకే.
డ్రగ్స్ని కంట్రోల్ చేయడం అనేది అది డార్క్ నెట్వర్క్. అది ఇప్పుడు డార్క్ నెట్వర్క్ అన్నమాట. ఈ గాంజాని కంట్రోల్ చేయడము, ఈ డ్రగ్స్ని కంట్రోల్ చేయడము, లేదా ఈ ఇవన్నీ కూడా నరేంద్ర మోడీతో సాధ్యం కాదు, ఇటు రేవంత్ రెడ్డితో సాధ్యం కాదు.
ఓకే. ఓకే.
సమాజంలో మార్పు రావాలి. ఎవరైతే బాధితులు ఉంటున్నారో ఆ బాధితులు పోరాడాలి. ఎన్నో ఘటనలు జరిగినాయి. ఇప్పుడు నిర్భయ చట్టంలో వాళ్ళు ఎనిమిది సంవత్సరాల తర్వాత పోరాడితే, వాళ్ళకు పోరాడిన తర్వాత వాళ్ళ శిక్షలు పడ్డాయి.
ఓకే.
ఈ ఈ చట్టాలకు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా ఉన్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ జరగడం లేదు కదా.
అదే ఎక్కడ లోపం సార్ మరి?
పాలకులు ఇప్పుడు పాలకులు ఉన్నారు, పాలకులు చట్టాలు చేస్తున్నారు, పార్లమెంట్లో చేస్తారు, అన్ని చట్టాలు జరుగుతున్నాయి.
ఎక్కడ లోపం అంటారు? అసెంబ్లీలో చేస్తారు.
కానీ మహిళలు మహిళల పట్ల ఈ ఆగత్యాలు జరుగుతున్నాయంటే ఈ చట్టాల ఆచరణలో లోపాలు ఉన్నాయి.
ఓకే.
ఈ చట్టాలు ఆచరణ లోపాలు ఉన్నాయి. మనకు ఆల్రెడీ ఒకటి తొండపల్లిలో ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఉన్నాయి.
అవును.
ఆ ఘటన తర్వాత కూడా తొండపల్లి ప్రాంతంలో, ఆ శంషాబాద్ ప్రాంతంలో కూడా అనేకం జరిగినాయి. ఇంకా వెలుగులో మీరు న్యూస్ పేపర్లో చూసినా, న్యూస్ ఛానల్లో చూసినా ఎక్కడైనా సరే ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. దీనికి ప్రధాన కారణం ఏముంటుందంటే ఈ ఫోన్ వీడియోస్ని అదుపు చేయడం ఎవరి తరం కాదు.
ఓకే.
అలాగే ఈ డ్రగ్స్, మద్యము బానిసలవుతున్న వాళ్ళకు వాళ్ళంతటా వాళ్ళు మారాలి తప్ప, లేదా వాళ్ళ కఠినమైన శిక్షలు పడాలి.
ఓకే.
వాళ్ళకు కఠినమైన శిక్షలు ఉండాలి, సత్వర న్యాయం జరగాలి.
ఓకే.
ఇప్పుడు సత్వర న్యాయం ఇమీడియట్, ఏమవుతుందిలే అన్న ఒక అలసత్వ భావన, వాళ్ళు ఒకటేమో అడిక్ట్ అయిపోయి ఉంటారు. ఆ అడిక్షన్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కాదు.
ఓకే.
ఈ ఈ ఇలాంటి కారణాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని కారణాలు ఉప్పల్ బగాయత్తే తీసుకుందాం.
అవును.
ఉప్పల్ బగాయత్ అంటే అది అక్రమ సంబంధం, ఇద్దరికి పెళ్ళయింది, వాని ఇద్దరి మధ్యలో వివాహేతర సంబంధం ఉంది, ఆర్థిక లావాదేవీలలో తేడాలు వస్తాయి.
ఓకే.
ఎప్పుడైనా ఇవన్నీ ప్రమాదకరమైన సంబంధాలే, ఎప్పటికైనా ప్రమాదకరమైన సంబంధాలు ఇవన్నీ.
అవును.
ఈ ఈ ఇవన్నీ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటున్నాయి. దీన్ని అరికట్టడానికి ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ఉందో అది చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం చట్టాలు చేశారు.
అవును.
కానీ ఈ ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి, విద్యార్థిని కానీ మహిళలు కానీ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి.
అవును.
డ్రెస్ కోడ్ విషయంలో కానీ, లాంగ్వేజ్ విషయంలో కానీ, ఫ్రెండ్షిప్ విషయంలో కానీ వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఏదో మన క్లాస్మేట్ ఉన్నాడు కదా, మన ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని పన్నెండు గంటల వరకు తిరగడాలు, లేదా సినిమాలకు వెళ్ళడాలు నలుగురు అబ్బాయిలతో కలిసి అమ్మాయిలు, ఇవన్నీ వాళ్ళు కూడా కొద్దిగా మోటివేట్ కావాలి.
ఓకే.
అక్కడ కూడా సత్ప్రవర్తన అంటే సమాజంలో కూడా మార్పు రావాలి, అమ్మాయిలలో కూడా మార్పు రావాలి, ఆడవాళ్ళలో కూడా మార్పు రావాలి.
కంపల్సరీ sir.
ఆ మార్పే వాళ్ళకు రక్షణ కవచము ఒకటి ఉంటుంది ప్రాథమికంగా.
Okay.
తర్వాత ఈ చట్టాలలో సత్వర న్యాయం జరగాలి. సత్వర న్యాయం జరిగినప్పుడు మిగతా వాళ్ళకు కొద్దిగా భయం అనేది కలుగుతుంది. ఆ భయం ద్వారా ఆ భయం ద్వారా కొద్దిగా అదుపులో జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక ఎంత బలమైన చట్టాలు ఉన్నా ఈ పరంపర కొనసాగుతూనే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే నిర్భయ చట్టం చేసేటప్పుడు అటుపక్షం వాదిస్తున్నటువంటి లాయర్ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిని అడగడం జరిగింది. ఏమని అడిగాడు? ఈ నిర్భయ చట్టంతోనే ఇక దేశంలో అత్యాచారాలు జరగకుండానే ఉంటాయని మీరు అనుకుంటున్నారా అని Judge గారిని అడిగారు.
Okay. ఓకే. ఈ చట్టం తెసే తెచ్చేటప్పటికే ఈ క్వశ్చన్.
క్వశ్చన్.
ఓకే.
ఆ జడ్జి గారు కూడా సమాధానం చెప్పలేకపోయారు. ఆ నిర్భయ చట్టం తెచ్చిన తర్వాత కూడా అనేక ఎన్నో వందలు వేలు వేలలో జరిగినాయి, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.
హత్యలు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అవును.
ఇది ఒక సామాజిక రుగ్మత అన్నమాట. ఈ సామాజిక రుగ్మత అనేది ఇటు మహిళల్లో కానీ, యువతలో కానీ, యువతి యువకులలో కానీ, మహిళలు పురుషుల్లో కానీ ఈ ఇదంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఎవరు ఎవరు సెల్ఫ్ ప్రొటెక్షన్ వాళ్ళు చేసుకోవాలి. మహిళలు కొన్ని జాగ్రత్తలు పాటించడము, వాళ్ళు అట్లా చేసుకుంటూ రావడం ద్వారా ఇప్పుడు మహిళలలో కూడా యువతులలో కూడా బరి తెగించిపోతున్నారు.
ఓకే.
మరి అలస అలస వీళ్ళు తీసుకుంటారు, మగవాళ్ళు అనేది వాళ్ళు కూడా లైట్గా తీసుకుంటారు.
నిర్లక్ష్యం.
అదేమైపోతుంది, అది వేరే మార్గాలకు దారితీస్తుంది.
అంటే మీరు అన్నారు డ్రెస్ కోడ్ కూడా చేంజ్ అవ్వాలి అండ్ సొసైటీలో డ్రెస్ కోడ్ వల్ల అఘాయిత్యాలు ఎక్కువ అవుతుంది. బట్ చిన్న చిన్న పిల్లల్ని కూడా వదలట్లేరు కదా సార్ కామాంధులు.
డ్రెస్ కోడ్ అనేది ఇండివిజువాలిటీ మేడం. ఇప్పుడు మన ఇప్పుడు మన మన ఇప్పుడు మన సొసైటీలో ఫారిన్ కల్చర్ మనం అడాప్ట్ చేసుకున్నాం. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నటువంటి సిచ్ ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు లేవు.
సిచ్యువేషన్స్ ఇప్పుడు లేవు.
ఇప్పుడు అంతా చుడిదార్ ప్లేస్లో జీన్స్లు వచ్చేసినాయి, హాఫ్ సారీస్ విషయంలో మిడ్డీలు వచ్చేసినాయి.
అవును. మిడ్డీ స్కర్ట్, మినీ స్కర్ట్స్.
ఇలాంటి కల్చర్ మన సొసైటీలో కామన్ అనుకోవచ్చు.
అవును.
దాన్ని మనం వ్యతిరేకించాలి. వాళ్ళ స్వేచ్ఛను ఆపలేం మనం. ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. ఆ ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇక్కడ డెమోక్రసీలో ఉన్నప్పటికీ ఎవరి జాగ్రత్తలు కూడా వాళ్ళు ఉండాలి కదా.
అవును.
యువతులు కానీ మహిళలు కానీ వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. వాళ్ళు గుడ్డిగా ఎట్లా నమ్మేస్తారు?
అవును.
ఇప్పుడు గుడ్డిగా ఎట్లా నమ్మేస్తారు? మహిళలు ఎంత అప్రమత్తంగా ఉండాలి? ఉండలేరు. మరి ఇప్పుడు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా ఎందుకు బాధ్యత గల ఇప్పుడు బాధ్యత ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ప్రధాన కారణాలు ఏముంటాయి?
అంటే నిర్లక్ష్యం పేరెంట్స్లో పేరెంట్స్లో ఉందంటారా?
ఆర్థిక అవసరాలు.
ఓకే.
ఈ ఆర్థిక అవసరాలతో పాటు ఇతర కారణాలు అనేకం ఉంటాయి. ఇక మనం ఏం చెప్పలేము, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఇది ఎప్పటికైనా ప్రమాదకరమే. కాబట్టి ఇవి నివారించుకోవాలి. ఎవరికి వాళ్ళు ఆలోచించి వాళ్ళ తప్పులను సరి చేసుకోవాలి. లేకుంటే అది శృతి మించుతుంది.
ఓకే.
శృతి మించినప్పుడు ఇలాంటి దుష్ఘటనలు జరుగుతుంటాయి. కాబట్టి మనం ఇక్కడ ఒకటే ఒకటి ఏంటంటే సమాజంలో పౌరులుగా యువతి యువకులు కూడా ఒక బాధ్యతగా మెసులుకోవడం, ఇటు పెద్దలు కూడా బాధ్యతగా మెసులుకోవడం, ఇదొక పరిష్కారానికి మార్గం అవుతుంది. రెండో మార్గం ఏంటంటే సత్వర న్యాయం జరగాలి. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే చట్టం తన పని తను స్పీడ్గా చేసుకుంటూ పోవడం ద్వారా ఎదుట వాళ్ళకు కొద్దిగా భయం అనేది కలుగు కలుగుతుంది.
భయం అనేది రావాలి.
చాలా మటుకు కేసులలో ఏమవుతుందంటే ఈ నిర్లక్ష్యం వైఖరితో సెటిల్మెంట్స్ జరుగుతున్నాయి.
నిర్లక్ష్య వైఖరి. అవును సార్, అదైతే కరెక్ట్.
చిన్నారుల మీద జరిగిన అత్యాచారాలకు సెటిల్మెంట్స్, అదొక అమానుషమైన ఘటన.
అవును.
పోలీస్ స్టేషన్లలో వెళ్ళినప్పుడు చట్టాలు చిన్నారుల మీద జరిగితే అది కాంప్రమైజ్ అనేది జరుగుతున్నారు. కాంప్రమైజ్ ఎందుకు అవుతారు?
ఓకే.
ఇది ఇదొక సిస్టమ్ కూడా నడుస్తుంది. దాన్ని పోలీస్ వాళ్ళు వ్యతిరేకించాలి.
అంటే పోలీసులు లాయర్లే సపోర్ట్ చేస్తున్నారు కదా సార్ హత్యలకి, అఘాయిత్యాలకు.
అక్కడ పోలీస్ వాళ్ళ పాత్ర, అక్కడ పోలీస్ వాళ్ళు లాయర్లు కూడా దొంగలాళ్ళు.
అవును.
పోలీస్ లాయర్లు కూడా అలాంటి పనులు చేస్తుంటే వాళ్ళు కూడా దొంగలు.
అంటే ప్రతి ఒక్కరు అలా అని కాదు, బట్ ఆల్మోస్ట్ అందరు సపోర్ట్.
ఆ ఆ దొంగలకు, ఆ పోలీస్ దొంగలకు కానీ లాయర్ దొంగలకు కానీ ఇలాంటి ఘటనలు ఎదురైనప్పుడు శిక్ష పడేటట్టుగా చూడాలి. కానీ సెటిల్మెంట్లో పోయి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారంటే వాళ్ళంతా గజ దొంగలు ఇంకెవరు లేరు.
అవును.
వాళ్ళు సామాజిక ద్రోహులు, వాళ్ళు సామాజిక ద్రోహులు అనొచ్చు.
వీటి వల్లనే ఎక్కువ అవుతున్నాయి కదా. అవును.
నీకు డ్యూటీ చేస్తున్నాం, ఈ చట్టాలలో మీరు కంట్రోల్ చేయండి, అప్పుడు ఇక్కడ సత్వర న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి.
Yes, of course, ఆబ్వియస్లీ.
ఇది
అవును. కానీ అలా లేదు కదా మన వ్యవస్థ ఇప్పుడు.
ఇలా లేదంటే దానికి రెండే మార్గాలు. ఒకటి, ప్రభుత్వం చేసిన చట్టాలలో సత్వర న్యాయం జరిగే దిశగా అధికారులు ప్రయత్నాలు చేయాలి. రెండోది, మహిళలు కానీ యువతులు కానీ వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు అప్రమత్తంగా ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి.
అంటే ఎక్కువ ఫ్రీడమ్కి అలవాటు పడిపోతున్నారు కదా సార్, విచ్చలవిడితనం ఎక్కువ అయిపోయింది.
ఫ్రీడమ్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు, కామన్ అయిపోయింది ఇప్పుడు అది. మనం ఒక అమ్మాయిని కానీ ఒక మహిళను కానీ కించపరచలేము.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అందరికీ స్వేచ్ఛ అంటే వాళ్ళు విద్య, ఉద్యోగాలు, సంపాదన, ఫ్రీడమ్ అనేది కామన్. ఎవ ఫ్రీడమ్ అంటే వాళ్ళ వాళ్ళు ఏమైనా ఎవరు వ్యక్తిగతంగా ఎవరు ఏమైనా చేసుకోండి, అది ఎవరు పట్టించుకోరు. ఈ ఘటనలు జరిగినప్పుడే కదా.
అవును.
ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఈ చిన్నారి పైన జరిగింది. ఈ చిన్నారి పైన జరిగిందంటే వాళ్ళు డ్రగ్స్ పెడలర్స్ ఉంటారు, వాళ్ళు గాంజాకి అలవాటు పడిన వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఓకే.
ఈ ఎల్వీ నగర్ ప్రాంతంలో కానీ, కర్మన్ఘాట్ కానీ, ఎల్వీ నగర్ కానీ, నాగోలు కానీ ఇదంతా కూడా ఎక్కడ లేరని కాదు, అంతటి ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు గాంజా అనేది ప్రతి గ్రామానికి సప్లై అవుతుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కానీ వచ్చిన తర్వాత కానీ దీనికోసం చాలా ప్రయత్నాలు, ఆదేశాలు ఇస్తున్నా
అందుకే కేసీఆర్ ప్రభుత్వంలో కూడా చాలా మంది సినీ యాక్టర్స్ పైన అందరిపైన అయింది కదా సార్ కేసులు అయ్యి మళ్ళీ అవన్నీ చచ్చుబడిపోతున్నాయి.
కేసీఆర్తో సాధ్యం కాలేదు. అంతకుముందు చట్టాలు అది ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అనేక ఆదేశాలు ఇచ్చారు.
మెయిన్ చేస్తున్నారు కేసులు. ఓకే.
ఇప్పుడు ఈవెన్ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎట్లయితే వాళ్ళు పైపులు వేసి పట్టుకుంటున్నారో, ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళది కూడా ఒక రెండు నిమిషాల్లోనే క్లారిటీ వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును.
అది కూడా మిషన్స్ ద్వారా పెట్టాలన్న ఒక ఆదేశాలు జారీ అయినాయి. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీని మీద సీరియస్గా ఉన్నారు ముఖ్యమంత్రి.
ఓకే.
కానీ యాంత్రాంగం సీరియస్గా ఉండాలి కదా.
అవును, అది కూడా కరెక్టే.
ఒకటి యాంత్రాంగం సీరియస్గా ఉండాలి.
అందరు తలుచుకుంటేనే ఏదైనా వ్యవస్థ ముందుకెళ్తుంది.
వీళ్ళకు సామాజిక బహిష్కరణ కూడా అవసరం ఉంటుంది. సామాజిక బహిష్కరణ ఎవరిని చేయాలి? ఇప్పుడు వాళ్ళకి శిక్షలు పడితే కదా. ఇప్పుడు తల్లికి కొడుకు ముద్దే ఉంటాడు, ఆ కొడుకే కదా ఆ అమ్మాయిని, చిన్న పాపని అత్యాచారం చేశాడు.
అవును.
మరి ఇట్లా మానవత కోణంతో ఆలోచించడానికి ఇక్కడ ఏముంది?
లేదు, ఆలోచించే ఎక్కడుంది?
అతడు ఏదో ఒక వ్యసనానికి, మద్యం వ్యసనానికో డ్రగ్స్ వ్యసనానికో బానిస అయి ఉంటాడు, టెంప్ట్ అయిపోయాడు. ఇది పరిస్థితులు. ఇవన్నీ కూడా అరికట్టాలంటే సమాజంలో పౌరులు జాగ్రత్తగా ఉండాలి, మహిళలు యువతులు జాగ్రత్తగా ఉండాలి. చట్టాలలో కూడా అధికారులు సత్వర న్యాయం జరిగే దిశగా కృషి చేసినప్పుడు కొంతవరకు మార్పు అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే మీరే అన్నారు ఇంతకుముందు ఎల్బీ నగర్ కర్మన్ఘట్లో డ్రగ్స్ వ్యవస్థ ఎక్కువ ఉంది అని. సో అక్కడ పోలీస్ వ్యవస్థ అంటే దానిపైన చర్యలు తీసుకోవట్లేదంటారా?
ఇప్పుడు ఇది బ్లాక్ నెట్వర్క్ మేడం, ఇది డార్క్ నెట్వర్క్. ఇది ఈ డార్క్ నెట్వర్క్ని దీని మీద not only పోలీసులు, ఎక్సైజ్, రెవెన్యూ ఇంటెలిజెన్స్ విభాగం ఉంటుంది, స్కాట్స్ ఉంటారు, టాస్క్ ఫోర్స్ ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా కూడా ఇప్పుడు కొత్త మనకు న్యాయ చట్టాలు, ఐపీసీలు అవన్నీ కూడా మార్పు చేర్పులు జరిగినాయి. కొత్తగా ఇప్పుడు చట్టాల పేర్లు కూడా మారినాయి, సెక్షన్ల పేర్లు కూడా మారినాయి.
అవును అవును, రీసెంట్గా ఇప్పుడు చేంజ్ అయినాయి కదా.
కాబట్టి ఇంకా కొద్దిగా కఠినతరంగానే ఉంటాయి, కఠినతరంగానే ఉంటాయి.
ఓకే.
అయితే వీళ్ళందరికీ ఉంటుంది. ఇప్పుడు ఒక ట్రాఫిక్ వ్యవస్థనే పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూర్చొని నియంత్రించగలుగుతున్నప్పుడు వాళ్ళకి తెలియ వాళ్ళ వాళ్ళ సెక్షన్స్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా దీన్ని అరికట్టలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ డ్రగ్స్ మాఫియా ఏదైతే ఉంటుందో ఇది లార్జెస్ట్ నెట్వర్క్ ఉంటుంది. ఇది ఇది లార్జెస్ట్ నెట్వర్క్ ఉంటుంది.
అవును,
అది ఫోర్న్ వీడియోస్ది కూడా లార్జెస్ట్ నెట్వర్క్ ఉంటుంది.
ఇంత అఫీషియల్స్ ఉంటారు కదా సార్ అది.
గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది, క్రోమ్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది,
అంటే యాప్స్ ఓపెన్ చేస్తే కూడా ఇప్పుడు కేసులు అని అంటున్నారు కదా.
వాట్సాప్లలో కూడా ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి, కాల్స్లలో మెసేజ్ వస్తున్నాయి.
ఓకే
దీన్ని అరికట్టుకుంటూ వాళ్ళు కూర్చుంటారా? పోలీసు వాళ్ళు శాంతి భద్రతలను కాపాడతారా? అది కాదు, పౌరుల మీద ఉంటుంది.
ఓకే
ఎందుకు ఒక యువకుడు మీకు ఫోన్లు వస్తున్నాయి, వాడు టెంప్ట్ ఎందుకు అవుతున్నాడు? వాని బలహీనత కదా. ఇది మానసిక రోగం అన్నమాట. ఈ వ్యసనాలకు ఎవరైతే గురవుతారో, ఈ అక్రమ సంబంధాల వ్యసనాలకు కానీ, లేదనుకుంటే అక్రమ సంబంధాల వ్యసనాలు అనేది వాళ్ళకు ఒక మానసికంగా జబ్బు ఉంటుంది వాళ్ళకు.
ఓకే
ఆ మానసిక రుగ్మతులు ఉన్న వాళ్ళు ఈ పనులు చేస్తుంటారు ఒకటి. రెండోది, ఈ గాంజా ఇవన్నీ తీసుకున్న వాళ్ళు దారి తప్పుతారు. దారి తప్పి అలవాట్లు పడ్డప్పుడు, దారి తప్పి అలవాట్లు పడ్డప్పుడు ఇక వాళ్ళు రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇది ప్రజలు ఒక పక్క సమాజంలో అప్రమత్తంగా ఉండాలి, అధికారులు కూడా సత్వర న్యాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు కొంతవరకు ప్రయోజనాలు, ఉపయోగాలు ఉంటాయేమో నేను అనుకుంటున్నాను.
ఓకే సార్. సార్ మీరే అన్నారు అంతా ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ గవర్నమెంటే చేయాలని ఏం లేదు కదా. సో ఇంట్లో పిల్లలు ఎలా ఉంది, వాళ్ళ నడవడిక ఎలా ఏ విధంగా మారుతుంది అనేది తల్లిదండ్రుల పైన కూడా ఉంటుంది కదా ప్రభావం. సో వాళ్ళు అబ్జర్వ్ చేయరంటారా పిల్లల్ని?
ఇప్పుడు తల్లిదండ్రుల మీద తల్లిదండ్రుల పాత్ర ఏం ఉండదు మేడం. తల్లిదండ్రుల పాత్ర ఎప్పుడు ఉంటుందంటే వాళ్ళు seventh class, eighth class, ninth class, tenth class వరకే వాళ్ళ పాత్ర ఉంటుంది.
ఓకే.
టెన్త్ పాస్ అయిపోయి ఇంటర్లో పోయినప్పుడు, డిగ్రీలో పోయినప్పుడు, ఆ పై చదువులో పోయినప్పుడు వాళ్ళ మీద నీకా అనేది మనం ఏ రకంగా పెట్టగలుగుతాం? ఫోన్లోకి లాకులు చేసుకుంటారు, స్క్రీన్ లాక్స్ ఉంటాయి, వాళ్ళు పోతారు వస్తారు. ఎట్లా తల్లిదండ్రులు ఈరోజు ఇక్కడ హైదరాబాద్ నగర శివారుని తీసుకున్న, కోటి పైన జనాభా ఉన్న ఈ నగరం తీసుకున్న తల్లిదండ్రుల్లో వాళ్ళ ఉద్యోగాల కోసమని, సంపాదన కోసం అని చెప్పి వాళ్ళ వ్యయ ప్రయాసాలు వాళ్ళకు ఉన్నాయి.
అవును అవును
వాళ్ళు కూడా ఎంతవరకు అబ్జర్వ్ చేయాలో అంతవరకు చేస్తారు. అంతకు మించి చేయడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే టెక్నాలజీ అంతా డెవలప్ అయింది. ఒకరికి ఫోన్ అవసరం, ఆండ్రాయిడ్ ఫోన్ అవసరం, దానికి స్క్రీన్ లాకులు పెట్టుకోవాలి.
అవును ఖచ్చితంగా.
మనం ఎట్లా ఎట్లా అబ్జర్వ్, ఇంకా వాళ్ళ మూడ్ ఆఫ్, ఒక మదర్గా ఒక ఫాదర్గా మదర్ మీదనే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆమె ఎంతవరకు గమనించాలో అంతవరకు గమనిస్తుంది. కానీ పిల్లలకు పిల్లలకు అంటే ప్రతి ఫ్యామిలీలో ఏంటంటే ఎన్విరాన్మెంట్, ఫ్రీ ఎన్విరాన్మెంట్ ఉండాలి.
ఓకే.
వారానికి ఒకసారైనా సరే కుటుంబం మొత్తం కూర్చొని, వారానికి ఒకసారైనా కుటుంబం మొత్తం కూర్చొని ఒక గంట సేపు తిన్నప్పుడు కొన్ని అనేక సామాజిక అంశాల మీద చర్చించుకుంటూ పోతే పిల్లలకు కొంత భరోసా, అవగాహన మనం కల్పించిన వాళ్ళు అవుతాం.
వాళ్ళతో కుటుంబం మొత్తం. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు బాధపడేది కాలేజ్ వాళ్ళు లేదంటే డిపార్ట్మెంట్ వాళ్ళు, గవర్నమెంట్ కాదు కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు కాలేజీ వాళ్ళది ఇప్పుడు ఇప్పుడు కాల్ ఇప్పుడు కాలేజీ వ్యవస్థ ఏదైతే ఉందో ఇదంతా కూడా ధనిక వ్యవస్థ.
కేవలం తల్లిదండ్రులపైనే భారం పడుతుంది కాబట్టి వాళ్ళు కొంచెం కేర్ తీసుకోలేరంటారా?
అంటే ఈ కాలేజీలు కానీ ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ ఈ ధన దాహంతో వాళ్ళ కళ్ళు అన్ని కళ్ళు చెవులన్నీ మూసుకొని ఖాళీ వాళ్ళకి ధనమే కావాలి.
అవును
కాబట్టి ఈ ఇప్పుడు గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి, ప్రతి కాలేజీలో ర్యాగింగ్ మీద కానీ చట్టాలు ఉన్నాయి.
అవును, చట్టాలు ఉంటాయి.
అలాగనే ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ పైన కూడా వాళ్ళు నిఘా పెట్టాలి, కమిటీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. ఈ ఆదేశాలన్నింటినీ కూడా వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు.
అవును, ర్యాగింగ్ చేయొద్దు అని చెప్తున్నప్పటికీ ర్యాగింగ్ జరుగుతూనే ఉన్న కాలేజెస్ ఉన్నాయి, డ్రగ్స్ నడుస్తున్న కాలేజెస్ ఉన్నాయి.
అది ఉన్న ఉన్నాయి, నడుస్తున్నాయి. అది నేను అందుకే చెప్తున్నా, ఇప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా ఎన్నిసార్లు పట్టుకున్నా, ఎంత కట్టడి చేసినా ఇది పరంపర కొనసాగుతూనే ఉంది.
బట్ సో మొత్తానికి ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక అసలు మార్పు అనేది గవర్నమెంట్లో కానీ లే గవర్నమెంట్ తీసుకురావాలంటారా, లేదంటే పోలీస్ వ్యవస్థలో రావాలంటారా?
మార్పు అనేది మార్పు అనేది
ఎలాంటి చట్టాల ద్వారా తొందరగా సమస్య నుంచి పరిష్కారం లభిస్తుందంటారు?
మార్పు అనేది ఒకటే, ఉన్న చట్టాలను సత్వర న్యాయం జరిగేట ఆ దిశగా అధికారులు, పోలీస్ అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఆ సత్వర న్యాయం అంటే తక్షణమే వాళ్ళకు సత్వరంగా శిక్షలు పడే దిశగా ఈ ప్రభుత్వ యంత్రాంగం చట్టాలను ఆధారం చేసుకొని చేస్తే ఒక పరిష్కారం మనకు కొంతవరకు కనబడవచ్చు. మరోపక్క ఏంటంటే వీళ్ళు అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఎవరి భద్రత వాళ్ళు తీసుకోవాలి, ఎవరి భద్రత వాళ్ళు తీసుకోవాలి.
అవును.
మీకు భావ స్వాతంత్ర స్వేచ్ఛ ఈ ప్రజాస్వామ్యంలో, లేదా తల్లిదండ్రులు ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో, లేదా సంపాదన రీత్యానో మీరు కాలేజీలోకి వెళ్ళినా లేదనుకుంటే ఉద్యోగాలకు వెళ్ళినా అమ్మాయిలు కానీ వాళ్ళు జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడనే సొల్యూషన్ అనేది ఉంటుంది మనకు first of all.
okay
Next ప్రభుత్వం అధికారులు చేయవలసింది ఖచ్చితంగా చేయాలి.
ఓకే
ఈ రెండు ఈ రకంగా వాళ్ళు అప్డేట్ కావాలి. డ్రెస్ల మీద మనం అభ్యంతరం చెప్పలేం, వాళ్ళ స్వేచ్ఛ, మహిళలకు ఉన్న స్వేచ్ఛ అది, అందరికీ ఉన్న స్వేచ్ఛ. మీరు ఏ డ్రెస్లు వేసుకుంటారు, ఎట్లా చేస్తారు కానీ సెల్ఫ్ కంట్రోలింగ్ ఉండాలి కదా.
అవును.
ఈ సెల్ఫ్ కంట్రోలింగ్ ద్వారా వాళ్ళకు వాళ్ళు రక్షించుకునే క్రమంలోనే ఈ సమాజంలో కొంతవరకు మార్పు అనేది వస్తుంది. వాళ్ళు బాధితులు కాకుండా మిగులుతారు, వాళ్ళ మీద ఎలాంటి దుష్ఘటనలు దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి. మరోపక్క ప్రభుత్వం కానీ యంత్రాంగం కానీ ఆ చట్టాలను బేస్ చేసుకొని ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు తక్షణమే వాళ్ళకు పనిష్మెంట్లు, తక్షణమే అంటే మన చట్టాల్లో కొంత సత్వర న్యాయం జరిగేటట్టుగా చూస్తే ఎదుట వాళ్ళకు అనేది భయం అనేది ఉంటుంది అనేది నా అభిప్రాయము.
Okay sir, thank you sir.
Okay madam.
చూశారు కదా ప్రేక్షకులారా, సమాజం పట్ల మనం కూడా మన వంతు బాధ్యతగా నడుచుకోవాలని కోరుకుంటూ thank you.